హాయ్ అండి, ఈరోజు మరి ఒక్కొక్క rice తోటి వచ్చేసాను. ఇదేనండి పాలకూర sweet corn rice. ఆకుకూర తిన్నటువంటి పిల్లల కోసం చక్కగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు. మనం కూడా ఇన్స్టెంట్గా ఫాస్ట్గా చేసేసుకోగలుగుతామన్నమాట. ఒక టెన్ మినిట్స్లోనే అంతా ప్రిపరేషను, వండడము అంతా అయిపోతుంది. చాలా ఈజీ అండి. నేను కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి, బ్యాచిలర్స్కి బాగా అర్థమయ్యేలాగా చెప్తున్నాను కదా, చక్కని రెస్పాండ్ వస్తుంది. కానీ మీరందరూ యూట్యూబ్లో కాకుండా వాట్సాప్లో చేస్తున్నారు. యూట్యూబ్లో కామెంట్స్ పెట్టండి, ఓకేనా? స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక కప్పు sweet corn తీసుకుందాం. అదే సేమ్ కప్పుతోటే rice తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని చక్కగా కడిగి పెట్టుకుందాం. తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ని సన్నగా తరుక్కుందాం. నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అనమాట. ప్రెషర్ ప్యాన్లోనే చేద్దామండి. ప్రెషర్ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి, తర్వాత బిర్యానీ ఆకు అన్నీ, జాజికాయ, జాపత్రి, లవంగ మొగ్గ అన్నీ మొత్తం పలావ్ దినుసులకి వేసే అన్నీ ఒక్కొక్కటి కొంచెం కొంచెంగా వేద్దాం. బిర్యానీ స్టైల్లోనే చేసుకుందాం అనుకున్నాం కదా, అందుకని చక్కగా ఇవన్నీ కలిగి తిప్పిన తర్వాత కొంచెం వేగాయి అనుకున్న తర్వాత ఉల్లిపాయలు మనం ముందే తరిగి పెట్టుకున్నాం కదా, అవి ఉల్లిపాయలు వేద్దాం. దాని తర్వాత పచ్చిమిర్చి, దాని తర్వాత కరివేపాకు, ఈ మూడింటిని చక్కగా కలిగి తిప్పుకుంటూ దీనిలోకి కొంచెం పసుపు వేద్దాం. పసుపు కంటే ముందుగా sweet corn వేద్దాం. కప్పు sweet corn ఉంది కదా, ఇవి పచ్చివేనండి, ఉడికించినవి కాదు, పచ్చి sweet corn వేద్దాం. వేసి కలిగి తిప్పుకున్న తర్వాత దీనిలోకి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, ఈ మూడు యాడ్ చేద్దాం. యాడ్ చేశాక దీనిలోకి ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా కలుపుదామండి, అది సాంబార్ పౌడర్ అనమాట. సాంబార్ పౌడర్ వేయడం వల్ల ఇది కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు, సాంబార్ని పౌడర్ని ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్న సాంబార్ పౌడరు. మేబీ మీకు బయట తీసుకుందైనా వేసుకోండి. ఇలా అన్నీ మగ్ మగ్గేలాగా చక్కగా ఇలా కలిగి తిప్పుకొని కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఆ ఫ్లేవర్ అంతా చక్కగా వాటిలోకి పట్టేస్తుంది అనమాట, స్వీట్ కార్న్లోకి. Sweet corn half of the ఉడికింది, బాగా ఉంది అని అనుకున్నప్పుడు బియ్యంని కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము, దాన్ని కూడా బియ్యాన్ని కూడా దీనిలో యాడ్ చేద్దాం.
ఒక్కసారి కలిగి తిప్పుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గనిద్దాం. మగ్గాక మూత తీసి ఏ బౌల్తో అయితే మనం rice తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒకటిన్నర కప్పు రైస్కి ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు వాటర్ పోసి ఇలా కలిగి తిప్పుకొని మూత పెట్టి విజిల్ పెట్టేసేయండి. చక్కగా తోటలోనికి వెళ్ళి నేను ముందుగానే పాలకూర కోసుకొచ్చానండి. మన తోటలో పాలకూర ఈ అసలు ఈరోజు కొంచెం పాలకూర ఉందని నేను ఇలా చేస్తున్నాను. అది చక్కగా ఒక కప్పు అయింది. ఆ కప్పుని సన్నగా తరిగి పెట్టుకొని ఒక కప్పు అయింది. దాన్ని బాండ్లీలో వేసుకొని చక్కగా ఇలా మగ్గనిద్దాం. దాన్ని ఇప్పుడు ఏమి యాడ్ చేయొద్దు. మగ్గాక అప్పుడు కొంచెం ఆయిల్ని యాడ్ చేద్దాం. యాడ్ చేసి బాగా పచ్చి వాసన పోయేలాగా వేగనిద్దాం. దీనిలోకి కొంచెం పసుపు అయితే యాడ్ చేయండి. పచ్చి వాసన పోతుంది, పచ్చి పసరు వాసన రాకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా ఇలా చేసేసి మగ్గింది అనుకున్న తర్వాత బాగా మగ్గిపోయింది కదా. ఇలా మగ్గిపోయిన దీన్ని కుక్కరు విజిల్ ప్రెషర్ పోయిందని చూసుకొని ప్రెషర్ పోయింది తీసేద్దాం. తీసిన తర్వాత చూసారా ఎంత బాగుందో. దీనిలోకి ఈ వేయించినటువంటి పాలకూరని యాడ్ చేద్దాం. పాలకూర రైస్తో పాటు పెట్టచ్చు, కానీ rice అంతా కలర్ మారిపోయి టేస్ట్ కూడా మారిపోతుందండి. అందుకని ఇలా చేద్దామని ఇలా చేయడం వల్ల చాలా బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఇలా చక్కగా అంతా మొత్తం అన్నం అంతా కలిపి తిప్పుకొని ఇక చక్కగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. దీనిలోకి పుదీనాతో గార్నిష్ చేశానండి. ఈ దీనిలో ఏమీ లేకుండానే చక్కగా ఉత్తి రైస్ని తినేసేయచ్చు అనమాట. మీరు కూడా తప్పక ట్రై చేస్తారు కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ పిల్లలకి బాక్స్ ఖాళీ చేసుకొని తీసుకురాకపోతే చూడండి. సో మంచిగా అర్థమైంది అనుకుంటాను కదా. Thank you for watching. Thank.